గోవిందార్పణం. నమో నారాయణ. గోవింద. నేను ఈరోజు ఈ యూట్యూబ్ చర్చిల్లో ఫోన్లో ఒక అంశం చూశాను. దాని మీద హిందూ తత్వం గురించి హిందువులు, సైన్స్ గురించి సైన్సిస్టులు, రమేష్ గారు ఎవరు ఆయన, అలాగా అనేక రకాల తారతమ్యాలతోటి సారాంశంతో అనేక రకాల సమస్యల మీద మాట్లాడుతున్నారు. అది చూసి నేను కూడా నాకు తెలిసింది ఏదో నాలుగు ముక్కలు సమాజానికి తెలుగుపరచాలనే ఉద్దేశం మీద ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. సైన్స్ అనేది ఒక సాధారణమైంది, దానికి సైన్స్కి పెద్దగా చెప్పుకోదగ్గ ఇదేం లేదు దానికి. సైన్స్కి ఎందుకంటే సైన్స్కి ప్రత్యేకించే విధానం ఏం లేదు. సూర్యరశ్మి నుంచి ఆ రేడియో కణాలు ఏర్పడితే అసలు ఆ ఎలక్ట్రాన్ పదార్థం అనేది సూర్యరశ్మి నుంచి వచ్చేదే తప్ప సైన్స్కి దీంట్లో పెద్దగా ఇదేం లేదు. ఆ యొక్క పదార్థం లేకపోతే అసలు సైన్సే లేదు. అసలు ఎలక్ట్రాన్ అనే పదార్థమే లేదు భూమి మీద. సూర్యుడు అంటూ లేకపోతే, సూర్యరశ్మి లేకపోతే సైన్సు లేదు, ఎలక్ట్రాను లేదు, లోట్రాను లేదు, పోట్రాను లేదు. సైన్స్ ఏదో గొప్పగా చెప్పుకోవచ్చు, కానీ పదార్థాలు సృష్టి నుంచి ఏర్పడితే సైన్స్ నిలబడుద్ది తప్ప సృష్టిలో ఏదైనా అపశృతులు ఏర్పడితే సైన్స్ క్షణం కూడా నిలబడదు. సైన్స్ మనం చూసాం అప్పుడే కొన్ని కొన్ని సందర్భాల్లో ఉల్టా సేదన అయిపోతుంది. అయినా సైన్స్ అనేది ఏంటంటే అభివృద్ధి కంట విధ్వంసమే ఎక్కువ కనిపించిద్ది. మనం చూసాం ఆ దేశాల్లో యుద్ధం జరిగే దగ్గర ఆ జేబీల్లో పెట్టుకుని అన్నీ పేలి కొన్ని వందల మంది చచ్చారు. అదే సైన్స్కు ఉండే గుణం. సైన్స్ ఏంటంటే అభివృద్ధి కంటే అనభివృద్ధి ఎక్కువ చోటు చేసుకుంటుంది. ఎందుకు ఈ మాట చెప్తాను అంటే మంచి వాళ్ళకి, మంచి మంచి సైన్సిస్టులకి ఇబ్బంది కలుగుద్ది. దయచేసి మీలాంటి వాళ్ళకి కాదు, కొంత ఉన్మాదులకి, ఇలాంటి వాళ్ళకి, అవసరం లేని వాళ్ళకి చెప్పవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. భగవతత్వం లేనిదే సృష్టి ఉండదు, సృష్టి లేనిదే జీవం ఉండదు, జీవం లేనిదే మనిషి కాదు కదా ఏ జీవి ఉండదు. అసలు ఈ సృష్టే భగవతత్వం. భగవతత్వం గురించి మాట్లాడే స్థితి మీలాంటి సాధారణమైన వ్యక్తులకి లేదు. బ్రహ్మాండ తత్వం లేకపోతే అండతత్వాలు లేవు. ఏడేడు 14 లోకాలని కాదు, అండం అనేది బ్రహ్మాండాలన్నీ బోల్డ్ ఉన్నట్టే అనేది ఎప్పుడో పూర్వులే చెప్పారు. ఆ అండమే మట్టి, ఆ మట్టిలోనే జీవం, ఆ జీవం నుంచే ప్రాణం, ప్రాణం ఆ తర్వాత రూపాంతరం చేసి సైన్స్ అవుతుంది, శాస్త్రం అవుతుంది, వైద్యశాస్త్రం అవుతుంది, అనేక రకాల వ్యవసాయం చేసింది, అన్నీ చేసింది. కానీ రూపాంతరం చెందడానికి కారణం ఏంటి? భూమికి స్వతహాగా ప్రాణం ఉందా? భూమికి జీవం ఉందా? బ్రహ్మాండతత్వం లేకపోతే అండతత్వానికి కూడా జీవం రాదు.
అండతత్వానికి జీవం లేకపోతే నీ ప్రాణతత్వం ఎక్కడ నిలబడుద్ది? ప్రాణం ఎలాగ ఏర్పడింది? బ్రహ్మాండ తత్వంలోంచి అండతత్వానికి జీవం కలుగుతుంది. ఆ ఎండతత్వంలోంచి నీ ప్రాణతత్వం ఏర్పడి, ఏదో నువ్వు చదివి ఉంటావు, ఏదో సైన్స్ ఏదో చేసి ఉంటావు, మేధావే కావచ్చు, కానీ మరీ ఎక్కువగా మాట్లాడుతున్నారు, అది సరైనది కాదు. భగవతత్వంలోనే సృష్టి ఏర్పడింది తప్ప సైన్స్లోనే ఏమి ఏర్పడింది ఏం లేదు. ఏ వస్తువులు ఏర్పడతాయి. భగవతత్వానికి సైన్స్కి నీకు సమాధానం చెప్తాను మీకు. భగవంతుడి నుంచి ఏర్పడిన దాంట్లో పాత పడేది కానీ తరుగు వచ్చేది కానీ ఏం ఉండవు. సైన్స్లో తయారైనవి కొన్ని సంవత్సరాల తర్వాత అటర్ ఫ్లాప్ అయిపోయి మళ్ళీ కిందకు పడిపోవడం, పైకి పడిపోవడం, అది వెళ్ళింది ఇది వెళ్ళింది. మానవుడు తయారు చేసిన దానికి ఇదే గుణం ఉంటుంది. భగవతత్వానికి ఆ గుణం ఉండదు. తరుగులు మెరుగులు ఉండవు, ఏం ఉండవు. ఇది తెలుసుకుంటే సర్వం తెలిసినట్టే. అది తెలిసిన వాళ్ళే మేధావులు తప్ప ఇటు మిటిమిటి జ్ఞానంతో మాట్లాడేవాళ్ళు కాదు. గోవిందార్పణ.